హాయ్ అండి, welcome to Pujari Chamundeswari channel. ఈరోజు మనము 10వ తరగతి ఉపవాచకం ఉంది కదా, 10వ తరగతిలో రామాయణము, దానిలో పాత్రలు స్వభావాలు గురించి చెప్పుకుంటే మనము శ్రీరాముడు, లక్ష్మణుడు, సీత ఇవన్నీ చెప్పుకున్నాము. మరి ఈరోజు మనము విశ్వామిత్రుడు గురించి చెప్పుకుందాము. మనకు పాత్రలు స్వభావాలకి 4 మార్క్స్ ఉంటాయి. ఈరోజు మనం విశ్వామిత్రుడు గురించి చెప్పుకుందామా? మరి మొట్టమొదటి పాయింట్ చూడండి, ఇక్కడ విశ్వామిత్రుడు, ఇక్కడ ఉన్నాడు విశ్వామిత్రుడు. మీకు చిత్రాల ద్వారా నేను ఈరోజు మీకు ఈ యొక్క జవాబును చెప్పాలనుకుంటున్నాను. మొదటి చిత్రం చూసినట్లయితే మనకు అక్కడ విశ్వామిత్రుడు పైన ఏముంది? సూర్యుడు ఉన్నాడు. అంటే సూర్యుడు అంటేనే మనకు తేజస్సు కదా. కాబట్టి విశ్వామిత్రుడు గొప్ప తేజస్సు కలవాడు. మొదటి పాయింట్ ఏమి? విశ్వామిత్రుడు గొప్ప తేజస్సు కలవాడు. ఈ చిత్రాన్ని మీరు ఒకసారి బాగా గమనించినట్లయితే ఈ చిత్రాన్ని చూసి మీరు ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. విశ్వామిత్రుడు గొప్ప తేజస్సు కలవాడు. తర్వాత రెండవ పాయింట్ వచ్చేసి ఈ చిత్రం చూడండి, ఇక్కడ మనకేముంది? నేచర్ గురించి ఉంది. అంటే భగవంతుడు సృష్టించినటువంటి నేచర్ అన్నమాట కదా. మరి భగవంతుడు సృష్టిస్తే మన విశ్వామిత్రుడు ఎలాంటి వాడంటే సృష్టికి ప్రతి సృష్టి చేయగల సమర్థుడు అనమాట. అర్థమవుతుందా? విశ్వామిత్రుడు గొప్ప తేజస్సు కలవాడు, సృష్టికి ప్రతి సృష్టి చేయగల సమర్థుడు. మరొకసారి, విశ్వామిత్రుడు గొప్ప తేజస్సు కలవాడు, సృష్టికి ప్రతి సృష్టి చేయగల సమర్థుడు. ఈ చిత్రాన్ని గమనించండి. ఇక్కడ విశ్వామిత్రుడు ఒక యజ్ఞం చేయాలని సంకల్పించాడు. చూసారా? విశ్వామిత్రుడు ఒక యజ్ఞాన్ని చేస్తూ ఉన్నాడు. చేస్తూ ఉంటే పైన ఇక్కడ ఇద్దరు రాక్షసులు ఉన్నారు. చూసారా? వాళ్ళు ఎవరంటే మారీచుడు, సుబాహులు. మారీచుడు, సుబాహులు వీరిద్దరూ ఆ యజ్ఞానికి ఆటంకాలు కలిగిస్తున్నారు. అర్థమైందా? ఏమి లేదండి, మనకు విశ్వామిత్రుడు ఒక యజ్ఞం చేయాలని సంకల్పించాడు. ఆ యొక్క యజ్ఞానికి ఆటంకం కలిగిస్తుండేది ఎవరంటే మారీ.